ప్రతి చోట నువ్వు విసుగు చెందకుండా నువ్వు మాట్లాడాల్సిన మాటలు ఎవరివి అంటే పరిశుద్ధాత్మునివి. విసుగు చెందకుండా నువ్వు సహవాసం చేయాల్సింది ఎవరితో? పరిశుద్ధాత్మునితో. ఇవన్నీ పక్కన పెట్టి ఎవరో ప్రార్థన చేస్తే ఏదో జరుగుతుందని అమాయకత్వంలో మనం ఉండకూడదు. అది ఒక్కసారి రెండు సార్లు ఓకే. టీచర్లు ఉన్నారనుకోండి, ఒకటో క్లాస్ టీచర్ పరిస్థితి వేరుంటుంది, 10వ క్లాస్ టీచర్ పరిస్థితి వేరుంటుందండి. ఒకటో క్లాస్ టీచర్ ఏం చేయాలో తెలుసా అండి? వాళ్ళ ప్రతిదీ చూసుకోవాల్సిందే. ఇంకా నర్సరీ క్లాసులకైతే, ప్లే స్కూల్ అయితే ఇంకా చెప్పనీక లేదండి, ఆయా పని చేయాల్సి వస్తుంది. ఒక్కొక్క పిల్లవాడు ఏం చేస్తాడో తెలియదండి, అన్ని పనులు చేయాల్సి వస్తుందండి. అలాగని 10th class టీచర్కు ఆ పని ఉంటుందా? ఉండదు. ఎందుకు? వాడే నర్సరీ ప్లే స్కూల్లో నుంచి 10th class వరకు వచ్చాడు. అదే టీచరే వానితో పాటు పెరిగి పెద్దయ్యి ప్రమోషన్ వచ్చి 10th క్లాస్లో కూడా వానికి సేమ్ టీచరే చెప్తుంది. కానీ ఆ టీచర్కు వాడు సేమ్ టీచర్ సేమ్ టీచర్ అని వాడు ప్లే స్కూల్లో ఏం చేశాడో అలానే 10th క్లాస్లో చేశాడు అనుకోండి, వాత పెడుతుందా పెట్టదా? ఎందుకు అని చెప్పాడు, పెరిగాడు, పెద్దయ్యాడు. మనం మాత్రం అట్లే ఉందామా క్రైస్తవ జీవితంలో? ఇంకా అలానే ఉండిపోదామా? పరిశుద్ధాత్ముడు నీకు ఏ రోజుకు ఆ రోజు నిన్ను వృద్ధి చెందించేటట్టుగా చేస్తున్నాడు. నీ మైండ్ను ట్యూన్ చేస్తున్నాడు ఆయన, నీ ఆలోచనను ట్యూన్ చేస్తూ ఉన్నాడు, నీ హృదయాన్ని ట్యూన్ చేస్తూ ఉన్నాడు, ఆయన విస్తరింపజేస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు. నువ్వు ఇంతకుముందు దేనికైతే భయపడతావో ఇప్పుడు నువ్వు దానికి భయపడవు. ఇంతకుముందు నువ్వు ఎక్కడైతే ఏ సీజన్ వస్తే నువ్వు కంగారు పడిపోతావో ఇప్పుడు నువ్వు దానికి మర్చిపోయేటట్టుగా చేస్తాడని.